ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా మిత్రులందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఎందుకంటే కలవలేకపోయినాం కనుక ఎలక్షన్లు అయిపోయినాక నేను కొంచెం సిక్ అయిపోయి నేను కూడా ఆఫీస్లో ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టలేకపోయినా, స్టంట్ పడ్డది నా కనుక రాలేకపోయినా. దాదాపు నెల ఇరవై రోజుల నుంచి ఏం జరుగుతున్నదో మీరు కూడా చూస్తున్నారు. ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వాలు వస్తే పోతాయి, ప్రజల తీర్పుని మేము శిరసావహించినాం, తీర్పు కట్టుబడి ఉన్నాం. ఎక్కడన్నా పొరపాటు పార్టీ తరఫున కానీ మా తరఫున కానీ జరిగితే సరిదిద్దుకుంటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజలను ఆగంబటిస్తానికి ప్రజాపాలన అని చెప్పి ఒకటి పెట్టారు. పెట్టి ఈ నెల ఇరవై రెండు ఇరవై ఐదు వరకు ఆన్లైన్ చేస్తాం, ఆన్లైన్ చేసిన తర్వాత స్క్రూటినీ చేస్తాం అని చెప్పి ఎన్నో అలా ఇప్పుడే చూస్తున్నాం మనం కూడా. వైట్ కార్డు ఉన్న వాళ్ళకు ఇది వర్తించదని అది వర్తించదని చెప్పి ఎన్నో రూల్స్ పెట్టి తప్పుడు అబద్ధాలు చెప్పి తప్పుడు వాగ్దానాలు చెప్పి ఇలా ప్రభుత్వం ముందరికి వచ్చింది. వాళ్ళు కూడా ఊహించని ప్రభుత్వం, వాళ్ళు కూడా ఊహించుకోలేము వాస్తవంగానే. ఊహించుకోకుండా తప్పుడు అబద్ధాలు చెప్పారు, ప్రజలను మోసం చేశారు. ఇప్పుడు చేసిన తర్వాత ఏ విధంగా చేయాలో ఇప్పటికీ కూడా మీకు అర్థం కాక ఏదున్నా కాళేశ్వరం మీద అవినీతి జరిగింది, ఎలక్ట్రిసిటీ దాంట్లో కుంభకోణం జరిగింది అని చెప్పి తప్పులు వెతకడానికి కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ తప్పు జరగలే. మీరు జడ్జితో సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేపిస్తానని చెప్పండి, ఎస్బీఐతో ఎంక్వైరీ చేయండి, సిబిఐతో ఎంక్వైరీ చేయండి, దేనితోనే చేయించండి, తప్పు తీయండి. బాబు తొంభై మూడు లక్షల కోట్లు కాళేశ్వరంకి వస్తే లక్ష కోట్ల రూపాయలు అవినీతి జరిగింది అంటారు. అంటే ప్రజలు గ్రహిస్తున్నారు. ప్రజలు కూడా ఇప్పుడు ఈ నెల ఇరవై రోజుల్లో ప్రజలు గ్రహిస్తున్నారు, ఇదేం పార్టీ, ఇదేమున్నది, ఏమైనా పోయిన ప్రభుత్వాన్ని తిట్టడానికి కోసం వచ్చిన పార్టీ కానీ ప్రజలకు చేసే పార్టీ కాదని చెప్పి ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు.
పార్టీ గెలుచుడాల్సిన లేదు. కార్యకర్తల మీద అక్కడక్కడ ఎవరైతే టీఆర్ఎస్ పార్టీ గట్టి కష్టపడి పనిచేసిండ్రో వాళ్ళ మీద కక్షలు తీర్చుకోడు, ఈ ఓడిపోయిన నాయకులు ఏదైతే ఉందో వాళ్ళని ఎంకరేజ్ చేసుడు, పోలీసు వాళ్ళని భయభ్రాంతులు చేసి పోలీసు వాళ్ళని కూడా లేకుంటే మీరు ట్రాన్స్ఫర్ చేపిస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా వీళ్ళ కంట్రోల్ తీసుకోడు. ఇప్పుడే దాని విషయంలో ఎస్పీ గారు కూడా కలుసుకోవడం జరిగింది. అందరం కలిసి కూడా ఎస్పీ గారు కూడా కలుసుకోవడం జరిగింది. న్యాయం ధర్మం కాపాడండి, లా అండ్ ఆర్డర్ కాపాడండి అని చెప్పి ఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు నా దగ్గర నా నియోజకవర్గంలో మున్సిపల్ రెండు మున్సిపల్ ఉన్నాయి, రెండు మున్సిపల్ పడగొట్టాలి వచ్చింది. కౌన్సిలర్లందరూ ఇంటి మీద పోయి బెదిరించుడు, ఆయన ఏమైనా తప్పుంటే వెతుకుడు, నీది ఉన్నది బిడ్డ ఇది తీస్తాను మేము, నేను ఖతం చేస్తాం, మా ఊరు మాతో పెట్టుకుంటే ఖతం, నువ్వు రా మా పార్టీ అని చెప్పి అవిశ్వతి రమ్మని చెప్పి బెదిరించుడు. సేమ్ మెట్పల్లి అదే పరిస్థితి నడుస్తుంది, కోరుట్ల అదే పరిస్థితి. ఓ ప్రోగ్రాం పెట్టుకున్నారు, ప్రజలు తీర్పిచ్చిండ్రు, మమ్మల్ని గెలిపించారు, మీ ప్రభుత్వాన్ని గెలిపించారు, మీరు ప్రజల మీద ఓడగొట్టారు అన్నప్పుడు బుద్ధితో ఉండాలి. ప్రజలకు ఏ విధంగా సేవ చేసి మళ్ళా ప్రజా ఆదరణ పొందాలి, ప్రజల మధ్యకు రావాలని ఆలోచించాలి. కానీ ఇటువంటి దుర్మార్గమైన పనులు చేసుకుంటూ ప్రజలను బెదిరించే విధంగా, ఏదున్నా కేసీఆర్ తిట్టే విధంగా, అలా రెండే ముచ్చట్లు వాళ్ళకి వచ్చేది, భయభ్రాంతులను చేసుడు, కేసీఆర్ తిట్టుడు, అవినీతి జరిగింది అన్నాడు. ఈ పని మీదనే ఇప్పుడు నెల ఇరవై రోజులు గడిపారు. ఇంకొక నెల రోజులు ఇరవై రోజులు అయితే పార్లమెంటు ఎన్నికలు కోడ్ వస్తుంది కనుక, నోటిఫికేషన్ వస్తుంది కనుక అప్పటిదాకా ఇట్లా తిట్టుకుంటా ఈ నెల వరకు నడిపించాలి, పార్టీకి ఏదో లాభం చేసుకోవాలని చెప్పి. ఇక కాళేశ్వరం మూడు పిల్లలు కూలిపోయారు, దానికి కాంట్రాక్ట్ లోపం కావచ్చు, సాయి లోపం కావచ్చు, ఎంక్వైరీ చేస్తున్నారు దాన్ని. దానికి కేసీఆర్ బాధ్యుడు కాదు కదా, కేసీఆర్ పోయి నిల్చుడు పిల్లలు లేపేలే కదా. ఇలా కేసీఆర్ ఉన్నాడు, కేసీఆర్ కుటుంబం అని జరిగింది, కేసీఆర్తోనే ఇలా కాళేశ్వరం పోయింది. కళ్ళు లేని మనుషులు ఇప్పుడు కొంతమంది పెద్ద మనుషులు, ఇక్కడ మా ఇక్కడ పెద్ద మనిషి సీనియర్ నాయకుడు, మంత్రిగా చేసిన అన్ని చేసిన మా జీవన్ రెడ్డి గారు, ఆయన మాట్లాడుతుంటే అయితే విచిత్రం అనిపిస్తున్నది. ఏ విధంగా మాట్లాడుతాడు. మొన్న నా దగ్గర కోర్టులోకి వచ్చాడు, విద్యాసాగరం ఏం అభివృద్ధి చేయలేదు, ఓన్లీ డివైడర్స్ కట్టినా ఏం అభివృద్ధి చేయలేదు అని చెప్పి నా మీద కామెంట్ చేసి నేను ఉన్నప్పుడు నేను చేసిన అభివృద్ధి గ్రా గ్రామంలో పోదాం, ప్రతి గ్రామంలో ఎంత అభివృద్ధి చేసినాం, ప్రతి గ్రామంలో ఎన్ని కుల సంఘాల బిల్డింగ్లు కట్టించినాం, ప్రతి గ్రామంలో ప్రజలతో చెప్పిస్తారు. అయితేనే నన్ను మళ్ళొకసారి నాలుగు సార్లు శాసనసభ్యులు నన్ను గెలిపించారు, మా అబ్బాయిని కూడా కల్వకుంట్ల సంజయ్ కూడా గెలిపించారు. అభివృద్ధి చేయకపోతే ఎట్లా గెలిపిస్తారు? ఇటువంటి మాటలు పెద్ద మనిషి అని ఉండి కూడా మా బాధ ఏంటంటే, ఒక సీనియర్ నాయకుడు, ఒక పెద్ద మనిషి గౌరవిస్తాం, ఆయన పెద్ద మనిషిగా గౌరవిస్తా, గౌరవాన్ని కాపాడుకోవాలి. కానీ తప్పుడు మాటలు మాట్లాడి ఇప్పటికి కూడా గదే తప్పుడు ఆలోచించడం పోవాలని చెప్పి ఆలోచించడం మానండి, వాస్తవాలు మాట్లాడండి. ఒక ఎకరంకు నీళ్ళు రాలేదంటారు, ఎకరంకు నీళ్ళు రాదు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు మన వర్షాకాలంలో నిండని పరిస్థితి ఉంటే నాలుగు రోజుల నుంచి మనం పంపులు స్టార్ట్ చేసుకున్నాం, నీళ్ళు తెచ్చుకున్నాం. వరద కాలువతో నీళ్ళు నింపుకునే ప్రయత్నంలో అప్పటికే వర్షాలు పడి మనం స్టార్ట్ అయినా కానీ నాలుగు ఐదు రోజులకి ఆపేసుకున్నాం. అవేం నీళ్ళు కావా?
ఇలా ఎస్ఆర్ఎస్పీ నీళ్ళు తెచ్చుకున్నాయి కాళేశ్వరం నీళ్ళు కావా? ఇలా కాళేశ్వరంతో ఎన్ఎండి నింపుకుంటున్నాం, మిడ్మానేరు నింపుకుంటున్నాం, ఇవన్నీ కాళేశ్వరం నీళ్ళు కావా? అర్థం చేసుకోవాలి పెద్ద మనుషులు ఉండి, కానీ అర్థం లేని మాటలు మీరు ఇప్పటికైనా మాట్లాడకండి మాట్లాడకండి. మేము ఒకటే కోరుతున్నాం, చేసి చూపియండి. ప్రభుత్వం ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు కనుక మీ ప్రభుత్వం పనిచేసి చూపియండి, ప్రజల మన్ననలు పొందండి. మళ్ళా రండి, మళ్ళీ గెలవండి, మేము మేము అందరం కూడా ఆహ్వానిస్తాం. కానీ అనవసరమైన తప్పుడు మాట మాట్లాడి తప్పుడు సంకేతాలు ప్రజలకు ఇవ్వకుండా జాగ్రత్తగా ఉండండి. ఉన్న మున్సిపాలిటీస్ కానీ సర్పంచులను కానీ బెదిరించే సర్పంచులు అంటే ఇంకా నా ఎనిమిది రోజుల టైం. ఇటు జడ్పీని బెదిరించో, జడ్పీ జడ్పీ చైర్మన్ తీయాలనో, లేకుంటే లేకుంటే మున్సిపల్ పడగొట్టాలని చెప్పి ఆలోచన మానుకోండి. ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం అలాంటి మున్సిపాలిటీ ప్రజలు గెలిపించిన వాళ్ళకి వాళ్ళని బెదిరించకుండా చేయకండి, భయభ్రాంతులు చేయకండి అని చెప్పి మేము చెప్తున్నాం. ఇట్లా ఉంటే మేము కూడా ఊరుకోం, ధర్నా చేస్తాం, మేము ఎక్కడ చేయాలో అక్కడ చేస్తాం. ప్రజలలో మీరు చేసిన దుర్మార్గాన్ని ప్రజల మధ్య తీసుకుపోతాం. మేమేం గాజులు పెట్టుకొని కూర్చోలే. మా ప్రభుత్వం నాడు ఎవ్వరం కూడా పది సంవత్సరాలు మా ప్రభుత్వం ఉంటే నేను ఎమ్మెల్యేగా ఉన్నా, ఒక్క మనిషిని కూడా నా దగ్గర కానీ ఇక్కడ జగిత్యాల కానీ ధరంపూర్లో కానీ మా అపోజిషన్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీలు కానీ ఇలా పట్టుకరండి, వాళ్ళని కొట్టండి, వీళ్ళని తిట్టండి మాత్రం నేను ఎప్పుడు చెప్పలే. మా ముఖ్యమంత్రి గారు ఫ్రెండ్లీ పోలీసు పెట్టేసి పోలీస్ చేతిలో లాఠీ లేకుండా చేశాడు, ఎవరిని కొట్టే అధికారం లేకుండా చేశాడు. అటువంటి ఫ్రెండ్లీ రాజకీయం జరుగుతుంటే ప్రభుత్వం అట్లా నడుస్తుంటే ఇలా ఇటువంటి ఆలోచనలు బంద్ చేసుకోనని చెప్పి హెచ్చరిస్తున్నాం. జిల్లా అధ్యక్షులుగా మాకు కూడా చెప్తున్నాం, మా పార్టీ మీద కానీ మా నాయకుల మీద కానీ ఎక్కడ ఏది చేసినా ఊరుకునే పరిస్థితి లేదు. ధర్నా చేస్తాం, మేము కూడా తిరుగుబాటు చేస్తామని కూడా హెచ్చరిస్తున్నాం కాంగ్రెస్ నాయకులకి అని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాం. గౌరవ మంత్రివారు.
గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ప్రజలందరూ కూడా ఈరోజు వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. వీళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేస్తారు, మాకు గత ప్రభుత్వం కంటే కూడా చాలా గొప్పగా చేస్తారనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నామని ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ప్రభుత్వం దృష్టి ఏదైతే ఉందో, గతంలో ఉన్నటువంటి మా ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మౌలిక సమస్యలకు ఒక మంచి పరిష్కారాన్ని చూపించి తొమ్మిది సంవత్సరాలు తొమ్మిదిన్నర సంవత్సరాల కాలం పాటు ఎవరికి కూడా ఏ ఇబ్బంది లేకుండా ఇటు రైతులు కావచ్చు, సామాన్య ప్రజానికం కావచ్చు, అన్ని రంగాలను కూడా తీర్చిదిద్ది ప్రభుత్వం అంటే ఈ విధంగా ఉండాలని చెప్పే విధంగా పనిచేసినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని కొనసాగిస్తూనే మరింత గొప్పగా చేసేటువంటి ప్రయత్నం చేస్తే ఎవరైనా సంతోషిస్తారు, ఆనందిస్తారు. కానీ ఈరోజు మన కళ్ళ కన కట్టచ్చినట్టుగా కనబడతా ఉంది. ప్రభుత్వం మారి నెల నెల పదిహేను రోజులు, నెల ఇరవై రోజులు అవుతున్నది. కాలువలలో నీళ్లు లేవు, చెరువులు ఎండిపోయినాయి, యూరియా దొరకట్లేదు. మొన్నటిదాకా వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకునేటువంటి వాళ్ళు తులం బంగారం ఎప్పుడు ఇస్తారా అని చూస్తూ ఉన్నారు. మహిళలు రెండు వేల ఐదు వందల భృతి ఇక వస్తుందా అగవస్తుందా అని చూస్తున్నారు. అదేవిధంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఎప్పుడు ఇస్తారా అని చూస్తూ ఉన్నారు. అదేవిధంగా రేపు వచ్చే పంటకి మా రైతులకి ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి ప్రోత్సహిస్తారని వాళ్ళు చూస్తూ ఉన్నారు. కానీ వీటేవిటిపైన వాళ్ళ యొక్క దృష్టి పెట్టకుండా మొన్నటిదాకా ఖరాఖండిగా అమలు చేసినటువంటి రైతు బంధును కూడా ఇప్పటి వరకు ఎకరం ఎకరంన్నర రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే చేరింది. ఒక పొంతన లేనటువంటి స్టేట్మెంట్స్ ఇస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్కు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి స్టేట్మెంట్కు, భట్టి విక్రమార్క గారి స్టేట్మెంట్కు అంటే సంబంధం లేకుండా ఒక కోఆర్డినేషన్ లేనటువంటి ప్రభుత్వంలో ఏ విధంగానైతే మరి ఇష్టారాజ్యంగా మాట్లాడుతారో ఆ విధంగా మాట్లాడుతున్నారు. దాంతో ఈరోజు ప్రజలు ఒక ఆందోళనలో ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో? ప్రభుత్వం ప్రజల పక్షాన నిలబడి మా సమస్యలకు పరిష్కారం చూపిస్తుందా చూపియదా అనేటువంటిది ఈరోజు ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి విషయం. మరి ముఖ్యంగా ఇప్పుడు అందరూ కూడా మరి నాట్లు వేసి నీళ్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ పంటను కాపాడతారా, నీళ్ళు ఇస్తారా ఇయ్యరా? ఇగో ఈరోజు ఇరవై మూడవ తారీఖు, మళ్ళీ ఫస్ట్ తారీఖు రోజు ఇచ్చేటువంటి పెన్షన్లు గత నెలలో నెల ఆఖరు రోజు ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఇచ్చినారు. ఇప్పుడు ఇచ్చేటువంటి ఈ నెల పెన్షన్లు మేము ఇచ్చినటువంటి ఆ రెండు వేల పెన్షన్లకు రెండు వేలు కలిపి ఇస్తారా లేదా ఖచ్చితంగా ప్రజలకు ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇవేం చేయకుండా గత ప్రభుత్వాన్ని నిందించడమే, గత ప్రభుత్వాన్ని తప్పులు తీసి వీటి నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు ఖచ్చితంగా కనబడతా ఉంది. ఇక లేదో ఎత్తిపోయినట్టుగా విదేశ పర్యటనలు చేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి. ఎన్ని మూడు రోజులు అయింది ప్రభుత్వంలోకి వచ్చి, ఏం సగబెట్టిర్రు, ఎన్ని రివ్యూలు చేసిండ్రు, ఏం జరుగుతున్నది, ఆర్థిక పరిస్థితి ఏంది, వ్యవసాయ రంగం ఎక్కడ ఉన్నది, వీటిపైన కనీసమైనటువంటి అవగాహన కల్పించుకోలేకు కల్పించుకోలేకుండా ఇలా విదేశీ పర్యటనలు చేస్తూ ఉన్నారు. ఎందుకోసం చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారో ఇది నిజంగా కూడా అంతుపట్టినటువంటి విషయం. విదేశీ పర్యటనలు ఎప్పుడు చేస్తారు? ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ను గొప్పగా స్టేబుల్ చేసుకొని ఇంకా మీరు హయ్యర్డ్గా బ్రహ్మాండంగా చేయాలనేటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు కొత్త పెట్టుబడుల కోసం, కొత్త పరిశ్రమల కోసం మరి ఎవరైనా ప్రయత్నం చేస్తుంటారు. అంటే ఒక అవగాహన లేని ప్రభుత్వం లాగా మనకు కనబడతా ఉంది, ఒక అవగాహన లేని ముఖ్యమంత్రి పరిపాలిస్తున్నట్టుగా మనకు కనబడతా ఉన్నది. అంటే తీరు తెలుస్తుంటుంది. పెద్దలు చెప్పినట్టు ఇంటి లక్ష్మి పందిరి చెప్తుంది అన్నట్టు పని విధానము మొదలు పెట్టేటప్పుడే తెలుస్తుంటుంది. కాబట్టి వీళ్ళ విధానం ఈ నెలన్నరలోనే మనకు తెలుస్తూ ఉన్నది. అది ఓను ప్రధానమైనటువంటి ఆరోపణ ఈరోజు మరి ఎవరిని కదిలించినా, మరి ముఖ్యంగా ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఓ సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డి గారు మాట్లాడితే మూ అంటే కాళేశ్వరం ప్రాజెక్టు పైననే పెద్ద అవినీతి జరిగింది, అసలు ఆ కాళేశ్వరం ప్రాజెక్టు పనికిరాదు అని మాట్లాడుతున్నారు. ఇప్పటికి ఒక్క ఎకరాకు నీళ్ళు ఇవ్వలేదని మాట్లాడుతున్నారు. ఎంత దారుణం అంటే నాలుగున్నర సంవత్సరాలు తొమ్మిది పంటలకు నిరాటంకంగా ఎక్కడ కూడా ఒక్క ఎకరాకు ఇబ్బంది కాకుండా నీళ్ళు ఇచ్చినటువంటి గొప్ప ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. ఇలా నీళ్ల కోసం ఎదురుచూపులు నెల రోజుల తర్వాత. అదేవిధంగా ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తమే పనికిరాదన్నట్టు, అదేదో ఎవరి కోసమో కట్టినన్నట్టు మాట్లాడుతున్నారు. ఇంతకంటే దారుణం ఒక్కటి కూడా ఉండదు. అదేదో అల్లాటప్ప ప్రాజెక్టు కాదు, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రాజెక్టు. అదేవిధంగా ప్రఖ్యాతిగాంచినటువంటి కాంట్రాక్టర్ల చేత నిర్మాణం చేపట్టినటువంటి ఎల్ఎన్టీ లాంటి మరి ప్రపంచ ఖ్యాతిగాంచినటువంటి ఓ కంపెనీతో కట్టించినటువంటి ప్రాజెక్టు. దాంట్లో ఒక పిల్లర్ డిఫెక్ట్ వచ్చింది. ఇరవయో పిల్లర్ డిఫెక్ట్ వస్తే ఆ పిల్లర్కు ఉన్నటువంటి ఇటుపక్క అటుపక్క పంతొమ్మిదో పిల్లరు ఇరవై ఒకటో పిల్లర్ని మరి డైమండ్ కట్ ద్వారా వాటిని రిపేర్ చేసుకొని యథావిధిగా కంటిన్యూ చేయవచ్చని నిపుణులు ఒక దిక్కు చెప్తున్నప్పటికీ ఈ గత వారం రోజుల కిందనే మంత్రుల బృందం పోయి విజిట్ చేసి అక్కడేదో జరిగిందని ఏందో వెలికి తీస్తామని ఏదో ప్రయత్నం చేస్తే అక్కడ జరిగింది ఏం లేదు. ఇప్పుడున్నటువంటి ఈఎన్సీ మురళీధరరావు గారే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఖర్చు పెట్టిందంతా కూడా తొంభై మూడు వేల కోట్లు. మీరు అవినీతి ఆపాదించేది లక్ష కోట్లు. అందుకే కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక్క మేడిగడ్డ కాదు, పంతొమ్మిది రిజర్వాయర్లు, పంతొమ్మిది పంప్ హౌజులు, వందల కొద్ది కిలోమీటర్ల ఓపెన్ కెనాల్స్, అదేవిధంగా టన్నల్స్, అదేవిధంగా రిజర్వాయర్, ఇవన్నీ కూడా కలబోతనే కాళేశ్వరం ప్రాజెక్ట్. ఐదు జిల్లాలో ఉన్నటువంటి లక్షలాది ఎకరాలకు నీళ్ళించాలనేటువంటి ఈ ప్రాజెక్టును మీరు తప్పుపట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికి కూడా కాళేశ్వరం నుంచి ఒక చుక్క పంపింగ్ చేయడం లేదు. కేవలం ప్రభు గత ప్రభుత్వము ఈ ప్రాజెక్టు కట్టడం వల్ల తప్పు జరిగిందని చూపించే ప్రయత్నం చేస్తున్నారు తప్ప రైతులకు నీళ్ళిచ్చి రైతాంగాన్ని కానీ పంటలను కానీ కాపాడదామనేటువంటి ప్రయత్నం మాత్రం చేస్తలేరు. మీ దృష్టి అంతా కూడా ఎంతసేపు ప్రజలు కనబడతలేరు. గత ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారిని బదనాం చేయాలనేటువంటి ఒక ఎజెండా పెట్టుకొని మాత్రం పని పనిచేస్తున్నట్టుగా కనబడతా ఉంది. నేను అడుగుతున్న ఈ సందర్భంగా కాళేశ్వరం ప్రాజెక్టు మీద నెల పదిహేను రోజుల పాటు మీరు అధ్యయనాలు చేస్తున్నారు కదా, ఇప్పటి వరకు ఏదైనా ఒక నిపుణుల కమిటీ వేసిండ్రా? విజిలెన్స్ కావచ్చు, ఉన్నటువంటి డిఈ స్థాయి, ఈ స్థాయి అధికారులతోటి పోయి దాన్ని ఎంక్వైరీ చేసి దీంట్లో ఏదో జరిగిందని చెప్పేసి అనేక పత్రికలలో కథనాలు వస్తున్నాయి. అది నిజంగా ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో వాస్తవాలు తేలాలంటే ఇప్పటి వరకు మీరు ఒక కమిటీ ఎందుకు అపాయింట్ చేయలే? కమిటీ అపాయింట్ చేయకుండా ఈ ఆరోపణలు ఎందుకు చేస్తున్నారు? అంతేకాకుండా నెల పదిహేను రోజులుగా మరమ్మతులు చేయాలనేటువంటి ఆలోచన వదిలిపెట్టి ఇందులో ఎక్కడ తప్పు దొరుకుతుందా అనేటువంటి ప్రయత్నమే చేస్తున్నారు. అంటే నెల పదిహేను రోజుల పాటు మరి ఈ లాస్ తప్పకుండా రేపు రైతులు రైతుల మీద పడుతుంది. రైతాంగం చాలా దారుణంగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో జరుగుతున్నాయి. ఇంతకుముందే మా జిల్లా అధ్యక్షులు చెప్పిండ్రు, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు కట్టుబడి సహకరిస్తాం, మీరు ఎంత గొప్పగా పనిచేసి ప్రజలను మెప్పించుకోగలిగితే అన్ని విధాలు మేము సహకరిస్తామని మేము కావచ్చు, మా అధినాయకులు కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, అందరూ కూడా మేము తగినంత అవకాశం ఇచ్చి మేము ముందుకు పోతున్నటువంటి సందర్భంలో కూడా మీరు తిరిగి ఇదే ప్రయత్నంలో ఉన్నారు తప్ప మరి ఇచ్చిన హామీలను నెరవేర్చాలనేటువంటి ఆ ప్రయత్నం అయితే ఇక్కడ కనబడుతున్నట్టుగా మనకు తెలుస్తలేదు. అది కాక ఇదివరకు మీరు ప్రజాపాలన పేరుతో దరఖాస్తులు తీసుకున్నారు. దాదాపు ఒక కోటి పైచిలకు దరఖాస్తులు వచ్చినాయి. ఆ దరఖాస్తులను పరిశీలించి వాటిపైన నిర్ణయం తీసుకొని వాటి మీద మరి మీ స్కీములు అమలు చేసేటువంటి ప్రయత్నం చేయకుండా తిరిగి మళ్ళీ ఇంటింటి సర్వే అంటున్నారు. ఈ ఇంటింటి సర్వే ఎందుకు చేస్తున్నట్టు? మరి ఫిజికల్గా దరఖాస్తులు ఎందుకు తీసుకున్నట్టు? దరఖాస్తులు తీసుకునేటోళ్ళే అయితే ఇంటింటి సర్వే ఎందుకు? ఇంటింటి సర్వే అయితే దరఖాస్తులు ఎందుకు? అంటే దీన్ని బట్టి చూస్తే మనకు ఒకటే అర్థమయ్యేది ఏంటంటే, ఫిబ్రవరి రెండో వారంలో మూడో వారంలో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తున్నది. ఆ లోపల ప్రజలను మభ్యపెట్టడం కోసం ఏదో చేస్తున్నట్టు నటించడం కోసం, దరఖాస్తులు తీసుకున్నట్టు నటించడం కోసం, ఏదో సర్వేలు చేస్తున్నటువంటి నటించడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం తప్ప ఇంకొకటి కాదు. ప్రజలారా, మేము కూడా చెప్తున్నాం ఏంటంటే వీటి పట్ల ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. మీరు ఇచ్చినటువంటి వంద రోజులు మార్చి పదిహేడో తారీఖు కంప్లీట్ అవుతాయి. మార్చి పదిహేడు లోపల పార్లమెంటు ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ పేరిట మరి మళ్ళొక్కసారి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ప్రజలను మరి మోసం చేసేటువంటి ప్రయత్నం తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకత్వం చేస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పటికే మాట్లాడుకుంటున్నారు రైతులు, సామాన్య ప్రజలు, రైతులు కూడా మాట్లాడుకుంటున్నారు. కాబట్టి మరి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క విధానం ఏదైతే ఉందో మరి ఇది చాలా విచారకరంగా ఉన్నది. మేము ఇప్పుడు డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఇచ్చినటువంటి హామీలు వంద రోజుల తర్వాతనే మాట్లాడతాం, వంద రోజులలో పూర్తి చేయండి. కానీ మీరు చేస్తున్నటువంటి ఈ కాలయాపన ఏదైతే ఉందో మీరు వీటిని అమలు చేస్తున్నట్టుగా మాత్రం కనపడడం లేదు. ఇంకొక విషయం ఏంటంటే, ఆనాడు రైతాంగం పక్షాన నిలబడి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆనాడు రైతుల మోటార్లకు మీటర్లు పెట్టము, ఇప్పుడిప్పుడే తెలంగాణ రైతాంగం మంచి వ్యవసాయాలు చేసుకుంటున్నాయి, నీళ్ళు వస్తున్నాయి, కరెంట్ వస్తున్నాయని చెప్పి వారిని ప్రోత్సహిస్తే ఈరోజు రావడం రావడమే గత ప్రభుత్వాన్నేమో అప్పులు అప్పులు చేసిరని నిందించినటువంటి మీరు చేస్తున్నది ఏంటి? ఇలా ఎఫ్ఆర్బిఎం ఏదైతే పాయింట్ ఫైవ్ పర్మిషన్ తెచ్చుకొని ఢిల్లీ సర్కార్ దగ్గర సంతకం పెట్టి ఇలా జియో ట్యాగింగ్ చేస్తున్నటువంటి మాట నిజం కాదా? రైతుల మోటార్లకు జియో ట్యాగింగ్ చేస్తున్నారంటే నెక్స్ట్ స్టెప్ ఏంది? మోటార్లు పెడతారు కదా, మీరు ఒప్పుకొని వచ్చిర్రు కదా, ఒప్పుకొని వచ్చిర్రంటే మోటార్లు పెడతారు.
మా మీటర్లు పెడతారు, మీటర్లు పెట్టిందంటే బిల్లులు వసూలు చేస్తారు. అంటే ఇది రైతులు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకదానికి ఒకటి ఇలా తొమ్మిది వేల కోట్ల రూపాయలు మరి ఒక్క నెల తిరగక ముందు తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండ్రు కదా. మరి ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం చేసిన అప్పుకు మరి దాదాపుగా యాభై లక్ష యాభై లక్షల కోట్ల ఆస్తులు సృష్టించినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. ఇలా కలెక్టరేట్ బిల్డింగ్ చూస్తారా, కాళేశ్వరం లాంటి భారీ ప్రాజెక్టుతో సహా అనేక ఇరవై మూడు ఇన్కంప్లీటెడ్ ప్రాజెక్టులను కంప్లీట్ చే కంప్లీట్ చేసిన విషయం చూస్తారా, మిషన్ భగీరథ చూస్తారా, మిషన్ కాకతీయ చూస్తారా, కమిషనరేట్ బిల్డింగులు చూస్తారా, కొత్త కలెక్టరేట్ బిల్డింగులు చూస్తారా, రెసిడెన్షియల్ స్కూల్స్ చూస్తారా, ఎన్ని విధాల మరి ఒక ఆస్తిని సృష్టించినటువంటి ప్రభుత్వం.
మెడికల్ కాలేజ్.
జిల్లా జిల్లాకు ఒక మెడికల్ కాలేజీని ఏర్పాటు చేసి వాటి బిల్డింగ్స్ అన్నీ కూడా నిర్మాణంలో ఉన్న సంగతి మనకు తెలుసు. రోడ్ల నిర్మాణం కావచ్చు, గ్రామీణ వ్యవస్థ కావచ్చు, ప్రతి గ్రామంలో ప్రజలకు అత్యవసరమైనటువంటి ప్రతి ఒక్క విషయంలో అత్యంత శ్రద్ధ వహించి ఇలా ఒక గ్రామాన్ని మోడల్గా తీర్చిదిద్దినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. దాన్ని మరి ఇంకా గొప్పగా చేస్తే మేము సంతోషిస్తాం, ప్రజలు కూడా సంతోషిస్తారు. అవన్నీ చూడకుండా కేవలం అప్పులనే చూపించి బదనాం చేసి మరి ఇవాళ మీరు చేస్తున్నది ఏంది? ఈ ఒక్క నెలకే తొమ్మిది వేల కోట్లంటే ఐదు సంవత్సరాలు దాటే నాటికి మీరు ఎన్ని లక్షల కోట్ల అప్పులు చేస్తారో ప్రజలు చూస్తారు, మేము చూస్తాం, మీడియా ద్వారా అందరి ప్రపంచాన్ని కూడా చూస్తారు. కాబట్టి మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రజలకు ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకోవాలి. ఆ ఏవైతే మీరు ఇచ్చినటువంటి ఆరు హామీలు ఏవైతే ఉన్నాయో దాని ద్వారా మీరు ప్రతి సందర్భంలో చెప్పినటువంటి ఫోర్ ట్వంటీ అంటే నాలుగు వందల ఇరవై హామీలను నిలబెట్టుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వాలు రావడం పోవడం అనేటువంటిది సర్వసాధారణం. ఎవరు వచ్చినా ప్రభుత్వాలను గౌరవించడం ప్రజలుగా, ఇతర పార్టీలుగా, ప్రతిపక్ష పార్టీలుగా బాధ్యత ఉంటుంది. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? మా ఎంపీపీలు కావచ్చు, జడ్పీ చైర్పర్సన్స్ కావచ్చు, మున్సిపల్ చైర్పర్సన్స్ కావచ్చు, తిప్పి తిప్పి కొడితే ఒక ఆరు నెలలు ఎనిమిది నెలల సమయం లేదు. ఎక్కడ చూసినా హరాస్మెంట్ జరుగుతుంది. సర్పంచ్లను సస్పెండ్ చేయిస్తున్నారు, పోలీస్ కేసులు పెట్టిస్తున్నారు. అదేవిధంగా సోషల్ మీడియా ద్వారా విపరీతమైనటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు, బెదిరింపులు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మంచిది కాదు. గత ప్రభుత్వం పది సంవత్సరాలుగా ఒక ఫ్రెండ్లీ గవర్నమెంట్ నడిపిన సంగతి మీకు తెలుసు.
ఎవరిని కూడా ఎక్కడ ఇబ్బంది జరగలే. అధికారులు కావచ్చు, ఇతర పార్టీల నాయకులు కావచ్చు, ఇతర పార్టీల నాయకులు ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీకి పనిచేసడం అనేది సర్వసాధారణం. ఆ పార్టీకి మీ పార్టీకి పనిచేసినటువంటి వాళ్ళను ఏనాడు కూడా మేము కన్నెత్తి చూడలే, పల్లెత్తి మాట్లాడలే. కానీ ఈరోజు ఆ పార్టీకి ఎవరెవరు పనిచేసిండ్రో వాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది జగిత్యాల డిస్టిక్ హెడ్ క్వార్టర్లో కావచ్చు, ధర్మపురిలో కావచ్చు, కోరుట్లలో కావచ్చు, చొప్పదండి ప్రాంతంలో కావచ్చు, వేములవాడ ప్రాంతంలో కావచ్చు, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. మీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి మీరు ఇచ్చిన హామీలను అమలు చేయమని మేము మాత్రం మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఎస్పీ గారిని కూడా కలిసినాం, కలెక్టర్ గారు కూడా చెప్తాం. చిన్న చిన్న విషయాల మీదనే కంప్లైంట్ చేసి మరి సర్పంచులను సస్పెండ్ చేయించారు. ఇది ఎక్కడి దుర్మార్గమైన సంస్కృతిని తీసుకువస్తున్నారు, ఇది మంచిది కాదు, ఎవరికి కూడా అధికారం శాశ్వతం కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి రానున్న కాలంలో ఎక్కడ ఎప్పుడు ఎక్కడ తప్పు జరిగినా టీఆర్ఎస్ పార్టీ ఏమి మామూలు పార్టీ కాదు. మాకు ముప్పై తొమ్మిది మంది శాసనసభ్యులు ఉన్నారు, శాసన మండలి సభ్యులు ఉన్నారు, అనేక మంది లక్షలాది మంది కార్యకర్తలు నాయకులు ఉన్నారు. ప్రతి జిల్లాలో కూడా బలమైన శక్తిగా మా పార్టీ ఉన్నది. వీటంతటికీ మాకు బ్రహ్మాండమైనటువంటి ఒక మంచి ఉద్యమ నాయకులు కేసీఆర్ గారు ఉన్నారు. మేమంతా జిల్లా నాయకులు ఉన్నాం, మా శాసనసభ్యులందరం ఉన్నాం. ఏ కార్యకర్తకు ఎక్కడ ఎప్పుడు ఇబ్బంది వచ్చినా, ఎక్కడ హరాస్మెంట్ జరిగినా తప్పకుండా మేము దాన్ని వ్యతిరేకిస్తాం, దాన్ని తప్పకుండా తిప్పి కొడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. ఇటువంటి విధానాలు మారుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అధికారం ఉన్నదని ఏది పడితే అది చేస్తే చెల్లనీయం, చెల్లదు. ఇది ప్రజాస్వామ్యంలో ఎక్కడ కూడా పనికిరాదని ఈ సందర్భంగా మనవి చేస్తూ ధన్యవాదాలు.